రాష్ట్రంలో 15,000 అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ పాఠశాలలుగా ఆధునీకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కరీంనగర్ జిల్లాలో 351 అంగన్వాడీలను ఆధునీకరిస్తున్నారు. 3 నుంచి 6 ఏళ్లలోపు చిన్నారులకు ఇక్కడ ఆటపాటలతో విద్య అందించనున్నారు.
అంగన్వాడీ కేంద్రాల్లోనే చిన్నారులకు అక్షరాలు, పదాలను నేర్పిస్తే పాఠశాలకు వచ్చే వరకు ఇబ్బందులను అధిగమించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం జిల్లాల నుంచి కొందరు టీచర్లను ఎంపిక చేసి శిక్షణ ఇస్తున్నారు. ప్రత్యేకంగా సిలబస్ కూడా తయారు చేశారు. అంగన్వాడీ భవనాలన్నీ ఒకే రంగు, ఒకే డిజైన్తో ఉండేలా ప్రణాళికలు రూపొందించారు. పిల్లలను ఆకట్టుకునేలా పెయింటింగ్ వేస్తున్నారు. కుర్చీలు, ఆటపాటల వస్తువులను పిల్లలకు అందుబాటులో ఉంచుతున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 30 కోట్ల వరకు ఖర్చు చేయనుంది. సర్కారు తీసుకుంటున్న చర్యలతో అంగన్వాడికి వచ్చే పిల్లల సంఖ్య పెరుగుతోందని టీచర్లు చెబుతున్నారు. పిల్లలు ఆ బొమ్మలు చూస్తూ చదువు నేర్చుకోవడం, ఆటలాడుకోవడానికి ఇష్టపడుతున్నారని అంటున్నారు.
ఇట్లా మోడల్ అంగన్వాడీ చేసినాక కూడా మాకు గర్భిణీలు, బాలింతలు కూడా చాలామంది వస్తున్నారు. ఇక్కడ ఆకర్షణగా ఉన్నది కానీ ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుందని కలెక్టర్ మేడం గారు కూడా చాలా మెచ్చుకున్నారు. మంచిగా ఉంది, ఇంకా వినియోగించుకోవాలని చెప్పారు. అంతకుముందు తక్కువనే వచ్చిండ్లు పిల్లలు. ఇప్పుడు అప్పుడైనా మాకు 15 మంది వచ్చిండ్లు, కానీ ఇప్పుడు 25-30 మంది దాకా వస్తున్నారు పిల్లలు.
మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశాలతో అంగన్వాడీలను ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నట్లు అధికారులు తెలిపారు. కొత్త సిలబస్ ఆధారంగా పుస్తకాల ముద్రణ జరుగుతోందని, అంగన్వాడీల్లో చదివే పిల్లలకు యూనిఫామ్ కూడా అందిస్తామని చెబుతున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 30 కోట్ల వరకు ఖర్చు చేస్తోందని వివరించారు.
Women and child welfare department కరీంనగర్లో ప్రతిష్టాత్మకంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము అంగన్వాడీ కేంద్రాలకు పెయింటింగ్స్ వేయించడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా స్టేట్ లెవెల్ నుంచి మనకు NCFFS అంటే నేషనల్ కరికులం ఫౌండేషన్ ఫ్రేమ్ వర్క్ కింద అంగన్వాడీ సెంటర్లకి కొత్త ప్రీ స్కూల్ కరికులంని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో ప్రియదర్శిని అని చెప్పేసి మనకి మార్గదర్శకాలు పుస్తకాలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది.
కరీంనగర్ జిల్లాలో మొత్తం 777 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 351 పాఠశాలల పరిధిలో ఉన్నాయి. తొలి విడతలో 33 అంగన్వాడీ కేంద్రాలను అందంగా తీర్చిదిద్దారు. అంగన్వాడీలు ఆకర్షణీయంగా మారాయని చిన్నారుల తల్లిదండ్రులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
మల్కాపూర్ 1 అంగన్వాడీ సెంటర్ను కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారము వివిధ రకాల పెయింటింగ్స్తో తీర్చిదిద్దడం జరిగింది. పెయింటింగ్స్ వేయించినాక పిల్లలు ఈ కలర్ఫుల్ పెయింటింగ్తోని ఇంకా ఎక్కువ రావడానికి ఆసక్తి చూపుతున్నారు. మరియు వాళ్ళు వచ్చి తొందరగా ఇవి ఏంటి ఇవేంటి నాన్న అంటే అడిగే రకంగా తొందరగా అర్థం చేసుకొని చెప్పగలుగుతున్నారు. సో ఈ యూనిఫామ్స్ కూడా మా పిల్లలకి యూనిఫామ్స్ కూడా గవర్నమెంట్ నుండి రావడం జరిగింది. నెక్స్ట్ మా అంగన్వాడీ సెంటర్ నుండి గర్భవతి బాలింతలకి కూడా పోషకాహారం అందించడం జరుగుతుంది.
ఇంతకుముందు అంగన్వాడీ స్కూల్లో ఈ వాతావరణం కొద్దిగా వేరే ఉంటుండే. ఈ కలర్లు గిట్లా మంచిగా వేసి మంచిగా చేశారు మేడం. ఇప్పుడు పాపకు ఫుడ్ కూడా మంచిగా తినిపిస్తున్నారు, ఫుడ్ మంచిగా పెడుతున్నారు. ఇప్పుడైతే మంచిగా ఉన్నది.
ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అంగన్వాడీలను మార్చే ప్రక్రియ శరవేగంగా సాగుతోందని అధికారులు తెలిపారు.
ఇది చెప్పిన తర్వాత వాళ్ళని అసెస్ చేయడం కోసము వాళ్ళకి అసెస్మెంట్ కార్డ్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఆన్లైన్లో పొందుపరచడం జరుగుతుంది. ఏ ఏ పిల్లలు ఏ విధంగా వాళ్ళ చేయగలుగుతున్నారు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేది కూడా ఈ అసెస్మెంట్ కార్డ్స్లో ముందు ఫిజికల్గా వేసిన తర్వాత ఆన్లైన్లో కూడా అంగన్వాడీ టీచర్స్ ద్వారా ఫిల్అప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బాల మేళాలు, ప్రీ స్కూల్ మేళాలు అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి ఏదైతే కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ ఉన్నాయో దానిలో భాగంగా, లేదంటే ప్రతి శనివారం, చివరి శనివారం రోజు అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ మేళాలు అనేటివి నిర్వహించి తల్లిదండ్రులని పిల్లలందరూ కూడా ఇన్వైట్ చేసి వాళ్ళు ఏదైతే క్రియేటివ్ యాక్టివిటీస్ పిల్లలు చేస్తున్నారో అవన్నీ కూడా చూపిస్తూ, అంటే వాళ్ళ మేధో వికాసం, ఓవరాల్ డెవలప్మెంట్ కోసం అనేది ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ దిశగా మనము ప్రతి నెల కార్యక్రమాలు ఏర్పాటు చేసి పేరెంట్స్ని మోటివేట్ చేసి పిల్లల సంఖ్యను పెంచుకోవడానికి ముఖ్యంగా ఈ విధంగా పిల్లల్ని పెయింటింగ్స్ ద్వారా, సిలబస్ ద్వారా అట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది.